అందరికీ నమస్కారం. నా పేరు పులిపాటి durgareddy. నేను రాష్ట్ర దివ్యాంగుల విభాగం అధ్యక్షుల్ని. ఈరోజు ఏదైతే ఆగస్టు పదిహేనవ తారీఖున మన రాష్ట్రంలో ఉచిత బస్సు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే నారా లోకేష్ బాబు గారు ముగ్గురు కూడా కలిసి ఒక వినూత్నమైనటువంటి ఒక సినిమాని చూపించడానికి ప్రజానికి సిద్ధమయ్యారు. ఒక వినూత్నమైన ఒక నాటకాన్ని ప్రదర్శించారు. వాళ్ళు ఫ్రీ బస్సులో బయలుదేరుతూ వస్తూ ఇక్కడ ఏదైతే వాళ్ళ వాళ్ళ ఇళ్ల దగ్గర నుంచి బయలుదేరి ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టారు. ఆ పబ్లిక్ మీటింగ్ లో మన డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారంటే, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు గాను నూట ఎనభై ఏడు ఫ్రీ బస్సులని మేము విడుదల చేస్తున్నామని చెప్పారు. అంటే సుమారుగా రమారమి ఒక్కొక్క నియోజకవర్గానికి కనీసం రెండు బస్సులు కూడా లేకుండా ఉచిత బస్సు పథకాన్ని మీరు దాన్ని ఎలాగా సూపర్ హిట్ అని ప్రచారం చేసుకుంటారో మాకు అర్థం కావట్లేదు. మాకే కాదు, రాష్ట్ర ప్రజానికి కూడా అర్థం కావట్లేదు. ఇది సూపర్ హిట్ కాదండి, ఇది సూపర్ అట్టర్ ఫ్లాప్. ఫ్లాప్ లో కూడా మామూలు ప్లాఫ్ కాదు, అట్టర్ ఫ్లాప్. ఇటువంటి నీచమైనటువంటి రాజకీయాలని ప్రజల్ని మోసం చేయటంతో వెన్నతో పెట్టినటువంటి విద్య మన చంద్రబాబు నాయుడు గారికి. ఈ రోజు కనీసం పదహారు ఆర్టీసీ బస్సుల్లో సర్వీసులు ఉంటే మీరు కనీసం ఐదు సర్వీసులు మాత్రమే సూపర్ ఉచిత బస్సు ప్రయాణానికి స్త్రీశక్తి పథకం అని పెట్టారు. ఆ ఐదు బస్సులు కూడా పల్లె వెలుగు, ఆల్ట్రా పల్లె వెలుగు, లేకపోతే ఇంకొకటి ఏదో రెండు మూడు బస్సులు పెట్టారు. వాటిల్లో ఎక్కడి నుంచి ఎక్కడ ప్రయాణం చేయొచ్చు అంటే సిటీ పరిధుల్లోనే ప్రయాణం చేయగలుగుతున్నారు. ఇక్కడ నుంచి మీరు ఏదైతే ఎలక్షన్ టైంలో దయచేసి ప్రజానీకం, ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా ఎలక్షన్ టైంలో బాబు గారి యొక్క మేనిఫెస్టోని కానివ్వండి, ఆయన యొక్క పబ్లిసిటీని కానీ మనం అందరూ ఒకసారి గుర్తు చేసుకుంటే, ఒక మధ్యతరగతి కుటుంబ స్త్రీ రాస్తూ ఉంటుంది, అన్నవరం, శ్రీశైలం, విజయవాడ, తిరుపతి, సింహాచలం అని వచ్చి వీటన్నిటికీ నాకు మొక్కులు ఉన్నాయి, ఈ మొక్కులు తీర్చుకోవాలి అంటే నేను చాలా కష్టంగా ఉందంటే వాళ్ళ ఆయన ఆమె యొక్క భర్త వచ్చి ఇన్ని గోపురాలు మనం తిరగాలంటే, ఇన్ని తీర్థయాత్రలు మనం తీసుకోవాలంటే చాలా డబ్బుతో కూడిన ఖర్చుతో కూడినటువంటి వ్యవహారం కాబట్టి మనం చేయలేమంటే, ఇంకెందుకండి ఇరవై నాలుగులో మన చంద్రబాబు నాయుడు గారు వచ్చేస్తున్నారు, మా అందరికీ ఫ్రీ బస్ ఉంది, మన ఖర్చులో సగం తగ్గిపోతుంది, కాబట్టి మనందరం చంద్రబాబును గౌరవించుకొని గెలిపించుకుందామని ఒక పెద్ద యాడ్ ఇచ్చారు. ఓకే, మీరు యాడ్ ఇచ్చారు, మీ యొక్క యాడులకి లేకపోతే మీ యొక్క మోసపూరిత హామీలకి ప్రజానీకం మోసపోయారు. మోసపోయి జగనన్న పలావ్ పెడుతుంటే నాకు బిర్యానీ కావాలన్నట్టుగా వాళ్ళు మీ బిర్యానీకి ఆశపడి ఓట్లేసి గెలిపించారు. కొంత ఓట్లేశారు, కొంత మ్యాజిక్ చేశారు. అది ఇప్పుడు రాష్ట్రం అంతా కాదు, ప్రపంచం మొత్తం కూడా ఒక చర్చగా జరుగుతుంది. అది పక్కన పెడదాం. కానీ నిన్న జరిగినటువంటి ఈ ఫ్రీ బస్సు ఉద్యకాల్లో తర్వాత నెక్స్ట్ రోజే ఈ బస్సుకి స్త్రీశక్తి పథకం వర్తించదు. ఈ రోజు కొత్తగా చూసామండి, కాంట్రాక్ట్ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆర్టీసీకి ప్రైవేట్ వ్యక్తులు కాంట్రాక్ట్కి ఇచ్చే బస్సులకు కూడా స్త్రీశక్తి పథకం వర్తించదని బోర్డులు పెట్టుకుని తిరుగుతున్నారు. మరి దేనికి మీరు ఫ్రీ బస్సులు అని చెప్తున్నారు?
ఎక్కడ వస్తున్నాయి? ఓన్లీ సిటీ లిమిట్స్ మాత్రం తిరగడానికి మాత్రమే ఫ్రీ బస్సులు వస్తున్నాయి. కనీసం ఇక్కడ నుంచి మనం బందరు వెళ్ళటానికి లేదు, లేదంటే ఈ ఈ జిల్లా నుంచి పక్కన, లేదా ఈ జిల్లాలోనే ఒక వేరే ఊరు బందరో, లేకపోతే గుడివాడో, లేకపోతే ఇంకొకటి నెమలినో, లేకపోతే ఇంకొకటి కంచిచర్లో, లేకపోతే తిరువూరో ఉయ్యూరో ఏదో ఒక ఊరు వెళ్ళటానికి కూడా ఫ్రీ బస్సు లేవు. ఓన్లీ నామమాత్రంగా పేరుకి మాత్రం ఫ్రీ బస్ స్టార్ట్ చేసామని చెప్పి భయంకరమైన పబ్లిసిటీ చేసుకున్నారు. ఇప్పటికైనా మీ ఈ అబద్ధపు హామీలని ప్రజలను మోసం చేసే నీచపు రాజకీయాలను మానుకొని మీరు ఏదైతే హామీలు చెప్పారో కనీసం అవి నెరవేర్చండి. ఎందుకు ఎందుకు ఇంత ఈరోజు కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి లక్షల కోట్ల భూములు భూములు కూడా ఉచితంగా పేద పందారాలాగా పనిచేస్తున్నారు. రూపాయలకి రూపాయికి ఎకరం ఇడ్లీ కూడా వస్తున్నారు అదో తెలియదని మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఈ రోజు ఇడ్లీ కూడా కాదు చట్నీ కూడా రావట్లా, కానీ ఎకరం భూమి వచ్చేస్తుంది. ఎక్కడంటే మహా అద్భుతం జరిగినటువంటి బాగా అభివృద్ధి చెందినటువంటి విశాఖపట్నం నగరంలో ఈ రోజు రాజధాని రాజధాని అని చెప్పి లక్షల కోట్లు దాని మీద వెచ్చిస్తామని చెప్తే ఈ రోజు వెళ్ళి ఒక్కసారి రాజధాని ప్రజానీకం చూడండి, ఆంధ్ర ప్రజానీకం. అది రాజధానినా లేకపోతే నదీ ప్రవాహ ప్రాంతమా? నదులు నదులు కూడా కాదు, సముద్రాన్ని తలపిస్తుంది. ఎటు చూసినా కూడా ఐకానిక్ టవర్స్ అని అన్నారు. ఐకానిక్ టవర్స్ లో కనీసం అడు మనిషి లోతున నీళ్లు ఉన్నాయి. సో ఈ విధంగా అబద్ధపు హామీలు అన్నింటినీ కాకుండా మీరు నిజంగా చెప్పినట్టుగా రాష్ట్రం మొత్తం కూడా ఏదైతే అర్హత కలిగిన స్త్రీలు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్రం మొత్తం కూడా ఉచితంగా ప్రయాణించే పథకాన్ని వచ్చేంత వరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులను కానివ్వండి, కార్యకర్తలను కానివ్వండి, ఖచ్చితంగా పోరాడి ప్రజాని పక్షాన మేము నిలబడతామని తెలియజేస్తున్నాం. ఏదైతే మీరు సూపర్ సిక్స్ హిట్ హిట్ అని చెప్పుకుని ప్రచారం చేస్తున్నారో, మీరు సూపర్ సిక్స్ పెట్టినటువంటి ఆరు పథకాలలో ప్రప్రదంగా తీసుకుంటే ప్రతి ఒక్క మహిళకి పదిహేను వందల రూపాయలు ఇస్తామన్నారు. అది ఇచ్చారా? అది లేదు. అంటే సూపర్ ఫ్లాప్, అక్కడ ఒక పథకం ఫ్లాప్ అయిపోయింది. తర్వాత ఉచిత బస్సు ముందుగానే చెప్పాము. ఏదైతే మీరు కనీసం డిప్యూటీ సీఎం గారు చెప్పినటువంటిగా నియోజకవర్గానికి కనీసం రెండు బస్సులు కూడా లేకుండా సిటీ పరిధుల్లోనే పెట్టారు, అది సూపర్ ఫ్లాప్. ఇక తర్వాత నిరుద్యోగ భృతి అన్నారు. ఇప్పటి వరకు సంవత్సరంన్నర అయిపోయింది మీరు అధికారంలో చేపట్టి, ఒక్క నిరుద్యోగుడికైనా సరే మీరు మూడు వేల రూపాయలు ఇచ్చారా? అది ఫ్లాప్. మరి అదే విధంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, సంవత్సరానికి నాలుగు లక్షలు అన్నారు. కనీసం నాలుగు లక్షలు కాదు కదా, నాలుగు ఉద్యోగాలు మీరు కల్పించారా? అది ఫ్లాప్. మరి అదే విధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు పెడితే మీరు ఐదు వేల రూపాయలు కాదు మేము పదివేల రూపాయలు ఇస్తాం, మిమ్మల్ని ఇంకా ఉచితం తీసుకెళ్తామని చెప్పాను. కనీసం పదివేల రూపాయలు కాదు కదా, వస్తున్న ఐదు వేల రూపాయలు కూడా లేకుండా వాళ్ళని నడి రోడ్డు మీద కొన్ని రెండు లక్షల పైచిలకు అందరిని కూడా నడి రోడ్డు మీద నిలబెట్టారు. అది అట్టర్ ఫ్లాప్. మీరు ఏ విధంగా super six super hit super hit అని చెప్పుకుంటారు? ఈ ఈ రకంగా ఒక్క పెన్షన్లు అమ్మఒడి, మేము అమ్మఒడి అని పెడితే మీరు తల్లికి వందనం అని పెట్టి, తల్లికి వందనం కాకుండా పంగనామం పెట్టి మీరు ప్రతి ఒక్క విద్యార్థికే కాదు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పదిహేను వేలు చొప్పున ఇస్తామని చెప్పారు. మరి అదేవిధంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు అనే స్కీమ్ పెట్టి ప్రైవేటు స్కూల్స్ కి ధీటుగా గవర్నమెంట్ స్కూల్ని రాష్ట్రంలోనే ఎక్కడ కనివిని విరిగిన రీతిలో అభివృద్ధి చెందించి దానికి టాయిలెట్స్ కానివ్వండి, మెయింటెనెన్స్ కానివ్వండి, దానికి సంబంధించినటువంటి ఒక వెయ్యి రూపాయల రూపాయలు కట్ చేసి పద్నాలుగు వేల రూపాయలు అమ్మవారికి కింద స్కీమ్లో మేము వేస్తే దాన్ని ఆ రోజు నారా లోకేష్ గారు కానివ్వండి, లేకపోతే డిప్యూటీ సీఎం కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానీ జే ట్యాక్స్ అని నానా కూతలు కూసి నోటికి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడారు. మరి ఇదే రో అదే రోజు ఆ రోజు మీరు ఏదైతే ఎన్నికల ప్రచారంలో నో కటింగ్స్ ఏమీ లేకుండా స్ట్రైట్ గా పదిహేను వేలు వేస్తామని చెప్పి ఈ రోజు వెయ్యి రూపాయలు కాకుండా రెండు వేల రూపాయలు కట్ చేశారు. మరి దాన్ని ఏ ట్యాక్స్ అనాలి? చిన్నబాబు ట్యాక్స్ అనాలా, పవన్ కళ్యాణ్ ట్యాక్స్ అనాలా, లేకపోతే నారావారి ట్యాక్స్ అనాలా? ఏ ట్యాక్స్ గా మేము తీసుకోవాలి? వెయ్యి రూపాయలు కట్ చేస్తే నోటుకు వచ్చినట్టు మాట్లాడారు మీరు ఈ రోజు రెండు వేల రూపాయలు కట్ చేసి పదమూడు వేల రూపాయలు అని చెప్పి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఈ రోజు కనీసం ఇంట్లో నలుగురు ఇద్దరు ఉన్న వాళ్ళకి కూడా అరకొరగా ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు ఏదో మీ మీకు ఇష్టం వచ్చినట్టుగా ఏదో ప్రజలకి ఏదో మీ సొమ్ము దానం చేస్తున్నట్టుగా ఫీల్ అయిపోయినట్టుగా పథకాలు కూడా సగం సగం ఇచ్చారు. అది ఎట్లా సూపర్ హిట్? ఈ రకంగా మీరు ఏవైతే చెప్పారో సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా super utter flop. Utter flop అంటే ఎలా తెలుసుగా, హరిహర వీరమల్లు అయింది కదా సినిమా అట్టర్ ఫ్లాప్, అలాగా అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. కాబట్టి ఇవన్నీ సూపర్ హిట్లు అనేది, సూపర్ సిక్స్లు అనేది సూపర్ హిట్ కాదు, సూపర్ అట్టర్ ఫ్లాప్, గమనించాలి.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ను క్లిక్ చేయండి.